హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నిన్నటి ఎపిసోడ్ తప్పకుండా చూడండి, ఎందుకంటే బిగ్ ఎపిసోడ్ కదా. ఆ ఎపిసోడ్ చూడకుండా మీకు ఈరోజు స్టోరీ చూస్తే స్టోరీ అర్థం కాదు. సో దయచేసి ప్రీవియస్ స్టోరీ చూసిన తర్వాత ఈ వీడియో అనేది వినండి, ఓకేనా? మరి ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. మరి ఈరోజు కథని రచించినది విజు గారు. ధ్రువ్ బైక్ తీసుకుని ఆకాంక్ష చెప్పిన రిసార్ట్కి వచ్చి హెల్మెట్ పెట్టుకొని లోపలికి వచ్చేస్తాడు. ఇంకా వాళ్ళు ఉన్నారేమో అని. రిసార్ట్లో ఆ రోజు స్టాఫ్ తక్కువగా ఉండటం వల్ల అందరూ బిజీగా ఉంటారు. దాంతో ధ్రువ్ ధన్యని వెతుకుతూ ఉంటాడు. కిరణ్ ధన్యని దూరం తోసేస్తుందని కోపం వచ్చి ధన్యాని కింద పడేసి తన చేతి మీద కాలు పెట్టి తన బ్లేజర్ని తీస్తూ ఉంటాడు. ధన్య తన చేతిని విడిపించుకోవాలని కిరణ్ కాలుని కొడుతూ ఉంటుంది. కిరణ్ తన బ్లేజర్ తీసేసి రాక్షసంగా నవ్వుతూ ధన్య మీదికి వస్తూ ఉంటాడు. అప్పుడే ధ్రువ్కి కొంచెం పక్కగా ఎవరో అమ్మాయి ఏడుపు వినిపించి కంగారుగా అటు వెళ్తాడు. అక్కడ ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఇబ్బంది పెడుతూ ఉండటం చూసి కంగారుగా అక్కడికి వెళ్తాడు. దగ్గరికి వెళ్ళేసరికి ఆ అమ్మాయి ఎవరో కాదు, ధన్య. ధన్యని చూసి కోపంగా వెళ్ళి కిరణ్ని ఒక తన్ను తంతాడు. ధన్య కళ్ళు తెరిచి చూస్తుంది. ఎవరో హెల్మెట్ పెట్టుకుని కిరణ్ని కొట్టడం చూసి లేచి దూరంగా జరుగుతుంది ఏడుస్తూ. ఏడుస్తూ ఉన్న ధన్యాన్ని చూడగానే కోపం పెరిగిపోయింది ధ్రువ్కి. కిరణ్ని తన హెల్మెట్ తీసి కొడుతూ ఉంటాడు. ధన్య కళ్ళు తుడుచుకొని చూస్తుంది ఎవరా అని. అక్కడ ధ్రువ్ ఉండటం చూసి కొంచెం ధైర్యం తెచ్చుకుంటుంది. ధ్రువ్ కిరణ్ని హెల్మెట్ పగిలేలా కొడతాడు. కిరణ్కి ఒక కాలు, ఒక చెయ్యి, గడ్డం ఇరిగిపోతాయి. దాంతో నొప్పికి ఏడుస్తూ ఉంటాడు. ధన్య అది చూసి ధ్రువుని పట్టుకొని ఆగమంటుంది. కానీ ధ్రువ్ ఆగక కొడుతూనే ఉంటాడు కిరణ్ని. అప్పుడు ధన్య ఇలా కాదని ధ్రువ ముఖం పట్టుకొని తన వైపుకు తిప్పుకొని ప్లీజ్ ధ్రువ్ వదిలేయ్ అని అంటుంది. ఏడ్చి ఏడ్చి కందిపోయిన ధన్య ముఖం చూడగానే కిరణ్ని కడుపులో ఒక తన్ను తన్ని, ఇది నా ప్రాణం, మళ్ళీ దీని జోలికొస్తే చంపేస్తా అని అరుస్తాడు. ధన్య ఆ మాటకి ధ్రువ్ని చూస్తుంది. ధన్య భుజం దగ్గర డ్రెస్ కొద్దిగా చిరిగి ఉండటం చూసి తన కోట్ తీసి ఇస్తాడు. ధన్య అది తీసుకోక ఏడుస్తూ ఉంటుంది. ధ్రువ్ అది చూసి తానే కప్పి ఎవరికీ కనపడకుండా ధన్యని రిసార్ట్ నుండి బయటికి తీసుకువచ్చి బైక్ మీద తీసుకువెళ్ళిపోతాడు. కొంత దూరం వెళ్ళాక రోడ్డు పక్కన ఒక బెంచ్ కనిపిస్తే అక్కడ బైక్ ఆపి ధన్యని బెంచ్ మీద కూర్చోబెట్టి తన బాటిల్లో ఉన్న వాటర్ ఇస్తాడు. ధన్య అది తీసుకోకుండా కిందికి చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ధ్రువ్ ఇలా కాదని ధన్య భుజం మీద చేయి వేస్తుంటే ధన్య ఒక్కసారిగా లేచి ధ్రువ్ని గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది. నువ్వు ఒక్క నిమిషం రాకపోయి ఉంటే ఏం జరిగేదో తలుచుకుంటేనే భయంగా ఉంది అని ఏడుస్తూ అంటుంది. ధ్రువ్ ధన్య చుట్టూ చేతులు వేసి, నేను వచ్చేసాను కదా, ఇక ఏడవకురా, ధన్య ధ్రువుని అలానే పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. కాసేపు ధన్యని ఏడవనిచ్చి కొంచెం తగ్గాక ధన్యని దూరం జరిపి చూస్తాడు. చేతుల మీద కొంచెం కందిపోయి ఉంటుంది. అది చూసి ధన్యతో ఒకసారి హాస్పిటల్కి వెళ్దామా అని అడుగుతాడు. వద్దు, నన్ను నీతో పాటుగా తీసుకెళ్ళిపో, నేను ఈరోజు ఇంటికి వెళ్ళను ఇలా అని అంటుంది. ధ్రువ్కి అర్థమయ్యి సరే పద అని త్వరలో ఓపెన్ అయ్యే తన ఆఫీస్కి తీసుకుని వెళ్తాడు. ఆ తర్వాత కట్ చేస్తే చాలా టైం అయింది, ధన్య ఏంటి ఇంకా ఇంటికి రాలేదు అని అనుకుంటూ కంగారు పడుతూ ఉంటారు ప్రశాంత్ ఉషలు. దీక్ష ఎంతగా చెప్తున్నా వినకుండా ఇద్దరు తినకుండా ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే అర్జున్ ఆఫీస్ నుండి వస్తాడు ఇంటికి. అర్జున్ వాళ్ళని అలా చూసి ఏమైంది అందరూ ఇలా ఉన్నారు అని అడుగుతాడు. దీక్ష జరిగింది చెబితే అర్జున్ వెంటనే తన ఫోన్లో ఆకాంక్ష నంబర్కి కాల్ చేస్తాడు. నిద్రమత్తులో ఉన్న ఆకాంక్ష అది చూసి అర్జున్ అన్నయ్య ఏమైంది ఇప్పుడు కాల్ చేశావు అని అడుగుతుంది. ధన్య ఎక్కడా? అది నా దగ్గరే ఉంది, తలనొప్పి అంటే ఇక్కడే పడుకుంది, ఏమైందన్నయ్య? ఆ విషయం ఒక కాల్ చేసి చెప్పొచ్చు కదా, దాని ఫోన్ ఏమైంది లిఫ్ట్ చేయట్లేదు? అది బ్యాటరీ అయిపోయింది, నేను రేపు ఇంటికి పంపిస్తాను సరేనా అని కాల్ కట్ చేసి, ఒసేయ్ ధన్య ఎక్కడున్నావే, నీ వల్ల నేనిప్పుడు అబద్ధం చెప్పాల్సి వచ్చింది అని తిట్టుకుంటూ తన దగ్గర ఉన్న ధన్య ఫోన్ని చూస్తుంది. అది నిజంగా ఆఫ్ అవ్వటంతో ఛార్జింగ్ పెట్టి పడుకుంటుంది. ఆ తర్వాత కట్ చేస్తే ఆఫీస్లో అప్పటికే ఫర్నిచర్ ఉండటంతో ధ్రువ్ తన క్యాబిన్లో ఉన్న సోఫాలో పడుకోమంటాడు ధన్యని. ధన్య దాని మీద పడుకొని ధ్రువ్ చేతిని పట్టుకుంటుంది. ఏం కాదు, ఏం లేదు, ఏం అవ్వలేదు, ఇది మర్చిపోవటం నీకు కష్టమే, కానీ ఇది నీ తప్పు కాదు కదా, కాబట్టి రేపు మళ్ళీ మా రాక్షసి ధన్య కనిపించాలి మాకు అని అంటాడు. ధన్య చిన్నగా నవ్వి ధ్రువ్ని చూస్తూ ఉంటుంది. ధ్రువ్ ధన్య జుట్టుని సరిచేస్తూ ఏంటి చూస్తున్నావు అని అడుగుతాడు. నేనంటే నీకెందుకంత ఇష్టం అని అడుగుతుంది. ఇది ఇప్పుడు అడగాల్సిన క్వశ్చనా, ముందు పడుకో. చెప్పు ధ్రువ్. ఏమో తెలీదు అంటాడు. ధన్య చిన్నగా నవ్వుతూ సరే ఇది చెప్పు, నన్ను మొదటిసారి ఎప్పుడు చూసావు? టైం వచ్చినప్పుడు చెప్తా అంటాడు. ఏ? అదంతే, ముందు పడుకో అని ధన్య కళ్ళు మూస్తాడు. ధన్య సరే అని పడుకుంటుంది ధ్రువ్ చేతిని పట్టుకొని. ధ్రువ్ అలానే ఉండి ఒక చేతితో ల్యాప్టాప్లో తన ప్రాజెక్ట్ని చూస్తూ సరిచేస్తూ ఉంటాడు. కాసేపటికి ధ్రువ్ చేతిని నిద్రలో గట్టిగా పట్టుకుంటే ధ్రువ్ ఏమైందా అని చూస్తాడు. ధన్య నిద్రలో కలవరపడుతూ ఉంటుంది. ధ్రువ్ ఇలా కాదని ధన్య తలని తన ఒళ్ళో పెట్టుకొని ధన్య భుజం మీద జోకుడుతూ ఏం కాదు, ఏం లేదు, నేను ఇక్కడే ఉన్నా అని ధైర్యం చెప్తూ ఉంటాడు. కాసేపటికే మామూలు అవ్వటంతో ధన్య నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టి పాపం ఎంత భయపడిందో పిచ్చిది, తిరిగి నాలుగు కొట్టక ఇది బాధపడింది, ఎలాగైనా దీనికి కొట్టటం నేర్పించాలి అని అనుకుంటూ ధన్య భుజం మీద పడుకుండిపోతాడు అలానే. ఆ తర్వాత కట్ చేస్తే ధన్యతో మాట్లాడాక ధ్రువ్ ఫోన్కి అప్పటిదాకా విచ్చలవిడిగా కాల్స్ చేస్తున్న జై నెంబర్ చూసి కాల్ చేస్తాడు. రే ఏమైందిరా నీకు, షుగర్ ఏమైనా వచ్చిందా, ఆత్రం ఆగలేకుండా ఉంది అంటాడు. నీ అబ్బా ఎన్నిసార్లు కాల్ చేయాలి, లిఫ్ట్ చేయటం రాదారా అని తిడతాడు జై. ఓహో కంట్రోల్, నీ మాటల్లో కోపం కన్నా కంగారు భయం కనిపిస్తుంది, ఏమైంది? ఇంకా ఏమవ్వాలరా, అషు వస్తుందిరా. ఏం షూ, నేనేం బుక్ చేయలేదే ఆన్లైన్లో అని అంటాడు కావాలని. అయిందా నీ తిక్కల సెటైర్ కన్నా మూసీ నది కంపు బెటర్ తెలుసా అంటాడు జై. ఇప్పుడు ఏమైందిరా, నన్నేం చేయమంటావు అదొస్తే అంటాడు ధ్రువ్. రే వెంటనే బయలుదేరి ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడ అశుని పిక్ చేసుకుని ఇంటికి పో, నన్ను అడిగితే సచ్చానని చెప్పు అంటాడు జై. నేనా, నేనెందుకురా? పెళ్లి చేసి పంపుదామని. అబ్బో వద్దులే వెళ్తున్నా అని ఎయిర్పోర్ట్కి వెళ్తాడు. అక్కడ అప్పటికే అశు ఫ్లైట్ దిగి ఎవరైనా పిక్ చేసుకుంటారేమో అని చూస్తూ ఉంది. ధ్రువ్ రాగానే అశు పరిగెత్తుకుంటూ వెళ్ళి ధ్రువ్ అన్నయ్య అని హక్ చేసుకుంటుంది. ధ్రువ్ తన తల నిమిరి ఏంట్రా కోయంబత్తూరు నుండి ఇప్పుడైనా రావటం అని అడుగుతూ లగేజ్ తీసుకుని ముందుకు వెళ్తూ ఉంటాడు. ఆశు ధ్రువ్తో కబుర్లు చెబుతూ ఉండగా జై ఇంటి రూట్ మధ్యలో ఐస్ క్రీమ్ షాప్ ఉంటే అది చూసి అన్నయ్య నాకు ఐస్ క్రీమ్ కావాలి అని అంటుంది. ధ్రువ్ సరే అని కార్ని అక్కడ ఆపి అశుని లోపలికి తీసుకువెళ్తూ ఉండగా డోర్కి దగ్గరలో ఒక టేబుల్ మీద కూర్చొని టెన్షన్గా ధ్రువ్ కాల్స్ కోసం చూస్తూ ఉన్న జై కనిపించగానే బావా అని అరుస్తూ దగ్గరికి వెళ్తుంటే జై దూరంగా పారిపోయి బైక్ తీసుకుని వెళ్ళిపోతాడు. అది చూసి అశుకు చిన్నగా బాధ వేసినా ధ్రువ్ ఉన్నాడని మామూలుగా నవ్వుతూ తినేసి జై ఇంటికి వెళ్తుంది. అక్కడ అప్పటికే జై అమ్మగారు అశు కోసం చూస్తూ ఉండగా అశు రావటంతో నవ్వుతూ దగ్గరికి తీసుకుని ముద్దు పెడుతుంది. అశు నవ్వుతూ లోపలికి వెళ్ళిపోతుంది. ధ్రువ్ ఆవిడ చెప్పిన రూమ్లో లగేజ్ పెట్టి బయటికి వెళ్ళిపోతుంటే ఆవిడ పిలిచారు అని ఆగి చూస్తాడు. ఆవిడ దగ్గరికి వచ్చి ధ్రువ్ నువ్వైనా జైకి చెప్పు, తల్లి తండ్రి లేని పిల్లరా అది, దానిని ఇలా బాధ పెట్టొచ్చా? నువ్వైనా వాడి మనసు మార్చి దీన్ని చేసుకునేలా చూడరా అని అంటారు. నేను మాట్లాడి చూస్తానంటీ, మీరు ఫీల్ అవ్వకండి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు ధ్రువ్. అశుకి బొబ్బట్లు ఇష్టమని అప్పటికే ఆవిడ అవి చేసి ఉంచుతారు. అవి చూసి అశు కూర్చుని లాగిస్తూ ఉంటుంది. ఆ తర్వాత కట్ చేస్తే కాలేజ్లో కిరణ్ పరిస్థితి తెలిసి వివేక్ వెబ్సైట్లో కిరణ్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. కానీ ఎలా, ఎవరు చేసినట్టు ఈ పని అని పలు రకాల ప్రశ్నలతో రాశాడు. పార్టీకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఏమీ తెలియనట్టే ఉంటారు. కానీ శివకి తెలుసు, అలా జరగకముందు కిరణ్ని చివరిసారిగా చూసిన వ్యక్తి ధన్య. అందుకే ధన్యని ఏమైందో అడగాలి అని అనుకుని ఉంటాడు. ఆ రోజు ధన్య లీవ్ పెట్టడంతో కిరణ్ ఉన్న హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడ కిరణ్ అప్పటికే పడుకుని ఉండటం చూసి లేసేదాకా ఎదురు చూద్దామని అనుకుంటూ ఎదురు చూస్తూ ఉండగానే కాసేపటికి కిరణ్ లేచి చూస్తాడు. శివని చూసి ఏరా ధన్య ఎలా ఉంది అని అడుగుతాడు.
తెలీదు, ఈరోజు కాలేజ్కి రాలేదు. ఏమైందిరా అసలు నీకు ఈ దెబ్బలేంటి? ధ్రువ్ హెల్మెట్తో ఉన్నప్పుడే కొట్టడం చూస్తాడు. హెల్మెట్ తీశాక చూడడు కిరణ్. అంతవరకే శివకి చెప్తాడు. అది విని శివ, ఎంత పని చేసావురా, అంత ఎక్కేసిందా? ఏమోరా, ఒక బాటిల్కే అంతలా ఎక్కేసింది. ఇంతకీ అసలు ధన్య గురించి ఏమీ తెలియట్లేదు, కొంచెం తెలుసుకోరా, నాకు భయంగా ఉంది అంటాడు కిరణ్. సరే నేను చూసి నీకు ఫోన్ చేసి చెప్తా, నువ్వు జాగ్రత్తగా ఉండు. సరే త్వరగా వెళ్ళు అంటాడు. శివ కాలేజ్కి వచ్చి ఆకాంక్ష కోసమని చూస్తూ ఉండగా ఆకాంక్ష లయలు ఇద్దరూ మాట్లాడుకుంటూ తన వైపు వస్తుంటే ఇద్దరిని ఆపి, ఒక 2 నిమిషాలు నాతో అలా వస్తారా అని అడుగుతాడు. ఆకాంక్ష లయకి సైగ చేసి శివతో సరే అని వస్తుంది. ఇదంతా చూస్తూ ఉన్న వివేక్కి ఇక్కడేదో జరుగుతుంది అని శివ వెనకాలే తెలియకుండా వెళ్తాడు. ఆకాంక్ష, ఈరోజు ధన్య ఎందుకు రాలేదు నీకు తెలుసా అని అడుగుతాడు. లేదే, అయినా దాని ఫోన్ నా దగ్గరనే ఉంది, నా నెంబర్ దానికి గుర్తుండదు, అయినా నీకెందుకు దాని గురించి? అది తర్వాత చెప్తా, నీకు తనది ఇంకో నెంబర్ తెలుసా అని అడుగుతాడు శివ. హా, ఒకసారి నెంబర్ సేవ్ చేసినట్లు గుర్తు, ఆగు చూస్తా అని ఫోన్లో వెతికితే ఇంటి నెంబర్ దొరుకుతుంది. అది తీసి శివకి చూపిస్తుంది. శివ అది చూసి, ప్లీజ్ కొంచెం ఫోన్ చేసి ధన్య ఎలా ఉందో అడుగు అంటాడు. సరే అని కాల్ చేస్తుంది ఆకాంక్ష. అది ఉష గారు లిఫ్ట్ చేసి, హలో ఎవరు అంటుంది. ఆంటీ నేను ఆకాంక్షని, ధన్య ఎందుకు రాలేదు ఇక్కడికి అని అడుగుతుంది. దానికి ఫీవర్ వచ్చిందమ్మా, అందుకే రాలేదు, రేపు వచ్చేస్తుందిలే. సరే ఆంటీ అని కాల్ కట్ చేసి శివని చూస్తుంది. ఉషా గారి మాటల్లో ఎటువంటి తేడా లేకపోవడంతో ధన్య బాగానే ఉంది అని ఊపిరి పీల్చుకుంటాడు శివ. అది చూసి ఆకాంక్ష, సారు ఇప్పుడైనా సెలవిస్తారా అంటుంది. సెలవా? అది సార్ ఇస్తారు, వెళ్ళి ఆయన్నే అడుగు. ఓయ్ ఆటో పంచా, చెప్తావా లేదా అని శివ కాలర్ పట్టుకుంది. శివ, సరే ఇక వదులు చెప్తాను అని కిరణ్ ప్రపోజ్ చేసిన దాకా చెప్తాడు. అది విని, లైట్ తీసుకో, ధన్య అలాంటివి పట్టించుకోదు, ఫీవరే కదా రేపు వస్తుందిలే అని అక్కడి నుండి లయతో పాటు హాస్టల్కి వెళ్ళిపోతుంది. శివ కూడా కిరణ్కి చెప్పాలని హాస్పిటల్కి వెళ్ళిపోతాడు. ఇదంతా చూస్తున్న వివేక్ నవ్వుకుంటూ, ఆహా ఎంత మంచి న్యూస్ దొరికింది, హాస్పిటల్లో కిరణ్, లీవ్లో ధన్య. అసలుకే ధన్య మీద ధ్రువ్ ఫ్యాన్స్ చాలా కోపంగా ఉన్నారు, ఇదే కనుక పోస్ట్ చేస్తే నాకు డబ్బులే డబ్బులు అని సంబరపడిపోతూ తన ల్యాప్టాప్ బయటికి తీసి కాసేపు టైప్ చేసి వెబ్సైట్లో ధన్య కిరణ్ల ఫోటోలు పెడతాడు, బ్యాంక్ నెంబర్తో సహా. స్టూడెంట్స్ అందరికీ ఒక్కసారిగా నోటిఫికేషన్ సౌండ్ రావడంతో ఏంటా అని తీసి చూస్తే అందులో షాకింగ్ న్యూస్. నిన్న బర్త్డే పార్టీ అని పిలిచి ప్రేమిస్తున్నా అని చెప్పిన కిరణ్కి అవునో కాదో చెప్పకుండా చావకొట్టి హాస్పిటల్కి పంపిన ధన్య అని ఇంకా ఇంకా సొల్లు పెట్టి ఉంది అందులో. అది చూసి ధ్రువ్కి ఎప్పుడూ ఎగెనెస్ట్గా ఉండే ధన్య మీద నెగిటివ్గా ఉండటంతో ధ్రువ్ ఫ్యాన్స్ టిప్పుగా వివేక్కి మనీ పంపిస్తూ ఉంటారు.
కొంతమంది అబ్బాయిలు ఇలా ఎలా చేస్తారు, ఇలా అయితే కష్టం అబ్బా అని అనుకుంటూ ధన్యని తిట్టుకుంటూ ఉంటారు. అలా అలా ఆ న్యూస్ అందరికీ చాలా స్పీడ్గా స్ప్రెడ్ అవ్వటంతో కాలేజ్లో హాట్ టాపిక్ అవుతుంది. హాస్పిటల్లో చేరిన శివ కిరణ్ రూమ్కి వెళ్ళి అంతా చెప్తాడు. అది విని కిరణ్ టెన్షన్ల నుండి ఫ్రీ అవుతాడు. ధ్రువ్ కాలేజ్కు వచ్చి జై కోసమని చూస్తూ ఉంటే ధ్రువ్కి దగ్గరలో బెంచ్ మీద ఉండి ధన్య మీద అలా న్యూస్ వచ్చినందుకు హ్యాపీనెస్తో ఐస్ క్రీమ్ తింటూ ఉన్న అంజలి ధ్రువ్ని చూడగానే అది పడేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి, ధ్రువ్ సార్ ఎలా ఉన్నారు? నా ప్రపోజల్కి మీరు ఇంకా ఏం మాట్లాడలేదు అని అంటుంది. అప్పటికే వెతుకుతూ ఉన్న ధ్రువ్ చికాకుగా, చూడండి నాకు పనుంది, నన్ను విసిగించకండి అని అంటాడు అంజలి ముఖం చూడకుండా. అంజలి నవ్వుతూ, అంతకన్నా ముందు మీ ఫోన్లో న్యూస్ని చూడండి ధ్రువ్ సార్ ఒకసారి అని అంటుంది. అంజలి అంత కాన్ఫిడెంట్గా అంటుంటే ఏమైందా అని తీసి చూస్తాడు. అందులో ధన్యకి జరిగిన దానికి రివర్స్లో ఉండటంతో విషయం తెలుసుకోకుండా ఇలా తన మీద వెటకారంగా మాట్లాడుతూ ఉన్న అంజలిని చెంప మీద ఒకటి కొట్టాలి అని అనుకున్నాడు. కానీ తన పెంపకం అది కాదు. దాంతో అంజలిని ఏమీ అనకుండా కోపంగా చూసి వెళ్ళిపోతాడు జై కోసమని. అంజలి ధ్రువ కోపాన్ని చూసి తిడతాడు అని అనుకుంది. కానీ ఏమీ అనకపోవటంతో నవ్వుతూ తన హాస్టల్ రూమ్కి వెళ్ళిపోతుంది. ధ్రువ్ మొత్తం కాలేజ్ అంతా చూస్తూ ఉండగా చివర ఒక ఇండోర్ బాస్కెట్బాల్ స్టేడియంలో ఉంటాడు జై. అది చూసి దగ్గరికి వెళ్ళి, ఏంట్రా నీ ప్రాబ్లం? అశు నిన్ను ఏమందని తనని ఇంతలా దూరం పెడుతున్నావు? అది చాలా మంచిదిరా. రేయ్ ఊరుకోరా, దాని గురించి నాతో మాట్లాడకు. అది సెంటీమీటర్ సైజులో ఉన్నప్పుడే నన్ను ఆడేసుకుంది. నువ్వు ఉన్నావుగా అప్పుడు, మర్చిపోయావా అని అంటాడు జై. ధ్రువకి అది గుర్తుకు వచ్చి నవ్వు నాపుకుంటూ లేదు అని అంటాడు. ధ్రువ అలా నవ్వటం చూసి జై ధ్రువ మెడ చుట్టూ చేయి వేసి నొక్కుతూ, నవ్వకు, నాకు మండుతుంది అంటాడు. ధ్రువ దూరం జరిగి, అవునా, ఎక్కడా, సైబాల్తేనా అంటాడు. ఏంటి ఆటో పంచా? హా, జాగ్రత్త పంక్చర్ అవుద్ది. ఏంటి అంటాడు ధ్రువ్. టైరు. ఓ పర్లేదులే, కానీ అప్పుడు జరిగింది గుర్తొస్తే నవ్వు ఆగట్లేదు అని అంటాడు నవ్వుతూ. ధ్రువ్ నవ్వుతో జై అప్పుడు జరిగింది తలుచుకుంటూ ఉంటాడు. అసలు అప్పుడు ఏం జరిగిందంటే, అశు మెట్ల మీద నుండి పడిపోయిందని జాగ్రత్తగా పడుకోబెట్టి వెళుతూ వెళుతూ జైని పక్క రూమ్లో ఉండి చూసుకోమని చెప్పి వాళ్ళ వాళ్ళ రూమ్లోకి వెళ్ళి పడుకుంటారు రాత్రైందని. ఆ రోజు జై బర్త్డే పార్టీ అశు వల్ల క్యాన్సిల్ అయిందని అసలుకే కోపంగా ఉన్నాడు. కానీ అందరు అలా ఉన్నారని కోపాన్ని అణుచుకొని రూమ్లో టీవీకి గేమ్ కనెక్ట్ చేసి ఆడుతూ ఉండగా సడన్గా అశు రూమ్ నుండి పెద్ద సౌండ్ రావటంతో జై కంగారుగా వెళ్తాడు. అక్కడ రూమ్లోకి వెళ్తే బెడ్ కింద ఏదో కదులుతూ ఉంటే జై తడుచుకుని దానిని తొక్కేసి పక్కనున్న కర్టెన్లో దాక్కుంటాడు.
జై అలా దాక్కోగానే బావా అని అరుపు రావటంతో వచ్చి చూస్తాడు. ఆ ఆకారం అశు అని చూసి ముందుకు వస్తూ, ఏంటి ఇది కిందున్నావు? నాకు వాటర్ కావాలని లేసి జగ్గు కోసం అని వస్తుంటే కాలు మడతపడి పడిపోయా అని అంటుంది కూర్చుంటూ. సరే ఇకలే, ఎంతసేపు ఉంటావలా అంటాడు జై. ఆహా నొప్పి, నేను లేవలేను, కొంచెం హెల్ప్ చేయి బావా అని అంటుంది. దానికి జై ముందుకొచ్చి కొంచెం ఎత్తి మళ్ళీ వదిలేస్తాడు. ఆ అమ్మా ఎందుకు వదిలేసావు? నాకు ఒక కండిషన్ అంటాడు. ఏంటి? బావా అని పిలువనని చెప్పు, అలానే నన్ను బ్రతిమలాడు, అప్పుడు ఆలోచిస్తా అని అంటాడు జై. అశు ఉక్రోషంగా, నిన్ను బావా అని పిలుస్తాను, కావాలి అంటే బ్రతిమాలుతాను, అది సరిపోద్దా అని అడుగుతుంది. జై కోపంగా డోర్ దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి అంతేనా అని అడుగుతాడు. అంతే అంటుంది ఉక్రోషంగా. అని వెళ్ళిపోతుంటే బయట ఏవో అడుగులు వినిపిస్తుంటే వెళ్ళకుండా ఆగిపోతాడు. అశు అది చూసి జై కాలు పట్టుకుని లెగుస్తూ ఉండగా రెండు చేతులు జై ప్యాంట్ పాకెట్ మీద పెట్టి కిందకు లాగుతూ పైకి లేస్తూ ఉండగా జై ప్యాంట్ తాడు లూజ్ అవ్వటం చూసి జై కంగారుగా, వదలవే నీకు దండం పెడతా, ప్యాంటు జారిపోతుంది అని అంటున్నా వినకుండా అశు తన బలమంతా ఉపయోగించి జై ప్యాంటు మీద బలం పెట్టి లేసింది. దాంతో జై ప్యాంటు జారిపోయి బాక్సులతో ఉన్నాడు. అప్పుడే జై అశు రూమ్లోనే ఉంటాడు ఖచ్చితంగా. బర్త్డే విషెస్ చెప్పడానికని జై పేరెంట్స్ ధ్రువ్ వస్తారు అక్కడికి. అప్పుడే జై ప్యాంటు జారి బాక్సర్తో ఉండటంతో అశు జై వాళ్ళ అమ్మ ఇద్దరు కళ్ళు మూసుకుంటారు. ధ్రువ్ అది చూసి కంగారుగా బెడ్షీట్ కప్పుతాడు జై చుట్టూ. అశు తన చేసిన పనికి తన మీద తనకే సిగ్గు చిరాకు వస్తాయి. జై కంగారుగా అక్కడి నుండి పారిపోతాడు. తర్వాత ముగ్గురిని కూర్చోబెట్టి జై అశులు జరిగింది చెబితే జై నాన్నగారు ఇలా ఉండకూడదు అని అశుని దూరంగా పంపించేస్తారు. అది గుర్తుకొచ్చి జై తల బాదుకుంటుంటే ధ్రువ్ అది చూసి, చాలే పద ఇక అమ్మ నీకోసమని చూస్తూ ఉంటుంది అని జై ఎంత చెప్తున్నా వినకుండా లాక్కెళ్ళి జై ఇంటి ముందు వదిలేసి వెళ్ళిపోతాడు. జై కంగారుగా ధ్రువ్ ఇంటికి పారిపోతుంటే జై అమ్మగారు వచ్చి అది చూసి జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్ళిపోతారు. అప్పుడు జైకి ఆ ఇల్లు ఒక నరకంలాగా కనబడుతూ జై అమ్మ నాన్న భటులులా అశు యముడిలా కనబడుతూ ఉంటే తల విదిలించుకొని చూస్తాడు. అప్పుడు అన్నీ మామూలుగా కనిపిస్తుంటే వాళ్ళ అమ్మని చూసి, చిన్నపిల్లాడు ఫస్ట్ డేనా స్కూల్కి వెళ్తుంటే ఎలా ఏడుస్తారో అలా ఏడుస్తూ ఉన్న జైని చూడగానే అశుకి నవ్వొస్తుంది. జైని సోఫాలో పడేసి, ఏంట్రా ఇది, ఇలా చిన్నోడిలా నువ్వు ఏడిస్తే నిన్ను చూసి చిన్నపిల్లలు ఏడిపిస్తారు జాగ్రత్త అని తిడుతుంటే జై అవి పెడచెవిన పెట్టి ఎలా పారిపోవాలా అని చూస్తూ ఉండగా వాళ్ళమ్మ చేస్తున్న పనిని చూసి అమ్మా అని అరుస్తాడు. ఏ అరవకు అని సోఫా కాలుకి జై కాలు కడుతూ ఉంటుంది. జై అది చూసి నేను ఇప్పుకోలేనా ఏంటి, కట్టుకో బాగా కట్టుకో అని అనుకుంటూ ఉండగా ఆవిడ అది చూసి ఇప్పాలని చూస్తే కాళ్ళిరగ్గొట్టి చేతిలో పెడతా జాగ్రత్త అని అంటారు. అప్పుడే హాల్లోకి వస్తూ ఉన్న జై నాన్న అది చూసి శాంతి శాంతించు అని అంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.